టీ20 ఫార్మేట్లో ఇప్పుడు ఒక కొత్త శకం మొదలవ్వబోతోంది. రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ టీ20 ఫార్మేట్ను ఒక మూల స్తంభాలుగా నిలబడి ముందుకు నడిపించారు. కానీ వాళ్ళ తరం అయిపోయింది. ఇక ఇప్పుడు కొత్త కోచ్ గౌతమ్ గంభీర్ అందరికీ షాక్ ఇస్తూ సూపర్ డూపర్ టాలెంటెడ్ బ్యాట్స్మెన్ అయిన సూర్యకుమార్ యాదవ్ని కెప్టెన్గా చేయడంతో ఒక్కసారిగా సూర్య తలరాతతో పాటుగా భారత్ క్రికెట్ భవిష్యత్తు కూడా మారిపోయింది. అయితే ఇక కొత్త కెప్టెన్ అందరూ కూడా హార్దిక్ అవుతాడనుకున్నారు, కానీ ఊహించని విధంగా ఇక్కడ సూర్య అయిపోయాడు. దాంతో సూర్యకుమార్ యాదవ్ అసలు ఏ రకంగా ఫీల్ అవుతున్నాడు అనే విషయాన్ని కనుక చూసినట్టయితే, నిజానికి ఏ ఆటగాడైనా సరే 24, 23 ఏళ్ల వయసులో జాతీయ జట్టులోకి అడుగు పెడతారు. కానీ సూర్య మాత్రం తన 30 ఏళ్ల వయసులో భారత క్రికెట్లోకి అడుగుపెట్టాడు. సూర్య 3 ఏళ్లలోనే టీ20 జట్టు సారథిగా ఎంపికవడం అత్యంత విశేషం. అయితే టీ20 ఫార్మేట్లో ధోని, కోహ్లీ, రోహిత్ శర్మ కెప్టెన్సీ రికార్డులు గొప్పగా ఉన్నాయి. సారథిగా ధోని విజయాల జోరును ఏమాత్రం తగ్గకుండా తదనంతరం కోహ్లీ, రోహిత్ ఇద్దరు కూడా హోరెత్తించేశారు. ఇప్పుడు సూర్య కెప్టెన్సీ ఎలా కొనసాగిస్తాడనే విషయంపై ఆసక్తి పెరిగింది. అయితే సారథిగా బాధ్యతలు నిర్వహించడం తనకి కష్టమేమీ కాదని కొత్త కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ అన్నాడు. అసలు ఇంతకీ సూర్యకుమార్ యాదవ్ ఏమన్నాడంటే, అన్ని విషయాలు చాలా సింపుల్గా ఉండేటట్టు నేను ప్రయత్నిస్తాను. నేను ఎక్కువగా ప్రక్రియను, ప్రణాళికలను నమ్మే వ్యక్తిని. జట్టులోని ఆటగాళ్లకు కూడా సింపుల్గా ఉండమని చెప్తాను. భిన్నంగా ప్రయత్నించకుండా సరళంగా, సహజ సిద్ధంగా ఉండటానికి ప్రయత్నించాలని నేను సహచరులకు సూచిస్తాను అంటూ సూర్య పేర్కొన్నాడు. అంతేకాక సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్ అని ప్రకటించిన తర్వాత రోహిత్ తనకి ఫోన్ చేసి ఒక మాట అన్నాడట. అదేంటి అంటే, నేను నిన్ను ఎంతో గొప్పగా ఒక గొప్ప ఆటగాడిగా మైదానంలో చూశాను. నువ్వు జాతీయ జట్టుకు రాకమునుపు నీ టాలెంట్ ఏంటో నాకు తెలుసు. కానీ ఇప్పుడు నువ్వు కెప్టెన్గా బాధ్యతలు తీసుకున్న తర్వాత నీ పైన పని భారం పెరిగినా కూడా నువ్వు కదలకుండా మెదలకుండా ఉండాలి. నువ్వు స్ట్రెస్ని మేనేజ్ చేయగలిగితే అంతకన్నా గొప్ప కెప్టెన్ మరొకడు ఉండడు అంటూ నాకు రోహిత్ భయ్యా ఒకటి చెప్పాడు. అతని ఆలోచనలు, అతని సలహాలు నా యాటిట్యూడ్కి చాలా దగ్గరగా ఉన్నాయి. ఇంతకన్నా నేను ఏమీ ఎక్స్పెక్ట్ చేయడం లేదు అంటూ హ్యాపీనెస్తో సూర్యకుమార్ యాదవ్ చాలా భావోద్వేగంతో మాట్లాడాడు.